అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇరవై ఏడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు శనివారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ శోభకృత్నామ సంవత్సరము, ఉత్తరాయణము, హేమంత ఋతువు, పుష్యమాసము, బహుళపక్షము, విధియ రాత్రి మూడు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ఉండి తదుపరి తదియ ప్రారంభమవుతున్నది. ఆశ్లేష నక్షత్రం మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఉండి తదుపరి మఖా నక్షత్రం ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల యాభై రెండు నిమిషాల నుంచి ఎనిమిది గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. వర్జము రాత్రి రెండు గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి నాలుగు గంటల పదమూడు నిమిషాల వరకు వ్యాప్తిగా ఉన్నది. అమృత ఘడియలు ఉదయం పదకొండు గంటల పదిహేను నిమిషాల నుంచి ఒంటి గంట ఒక నిమిషం మధ్య కాలంలో ఉన్నదన్న విషయాన్ని గుర్తించండి. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల ఒక నిమిషం నుంచి పది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.